Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
రామ రామ కోదండ రామ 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 తారక రామ దశరథ ఓ రామ కోదండ ముక్షాన గోపాల రామ ఏ రామ రామంది ఎవరేర్పడే ఎద్దురమ్మ. కృపజాతులు వేరైనా కులమంత ఒకటి, జాతినీతులు వేరైన జనమంత ఒకటి, పూలు పుష్పాలు ఏరైనా దేవుని పూజ అంత ఒక్కటయ్యా. కుడుకుడు పంతుల గుణవంతులాల కథ కాడ కూర్చున్న బాబు దేవాంతులారా, కథ చెప్పమేమెంత కనక మండలము తప్పకుండా చెప్పడానికి గొప్ప పాండిత్యం కాదయ్యా. చేసేది దేవుని సేవ, చెప్పేది ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా. అయ్యో వీర వీరో విరాది గంగమ్మ పోయి రాసా గంగా చేరినవుగా సెన్నపట్నంలా.
వీర వీర విరాజ గంగమ్మ
అరే సెన్నపట్నంలా చూడవచ్చుట పోయి రాసా గంగా సేకోని పూజాలే కొన్నవా.
గంగా.
అయ్యో ఉసికాకు పాలు ఎయ్యకే పావిర్తి గంగా ఊపి మండాలు లేబాగా.
గంగా
అరే కళ్ళకు కాటిగా పెట్టకే పోయి రాసా గంగా కాడవరాజు కోపాగించునా.
కళ్ళకో గాడిగా పెట్టగో
ఓహో అయినా అగో గంగనాటి వివరాలు గంగనాటి మర్యాద మరి ఇట్లా ఉండని గాని అగో ఇగ్గన వివరాలు మరి ఎట్లా ఉన్నాయంటే వాదిగానా గణపతి ఆనందమూర్తో కుండల పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, తాగేది గంగ, తలకు పోసుకునేది గంగదేవినయ్యా. అగో ఆ గంగదేవిని తెలిసి గద్దేసి మొక్కి విఘ్నేశ్వరం తెలిసి వీసుడు నిలిపి పొంకొల సరస్వతమ్మను ఎత్తి మొక్కైనా విఘ్న విఘ్న అంటే విఘ్న ఏమన్నా ఉన్నాడు ఎనక చూత విఘ్న ఎనక రూపము చూత విఘ్న మును రూపమైన పండుకుంటే విఘ్న పాముల పరవడేనా నడసైనా విఘ్న నంది రూపమేను.
అయ్యలారా, మేము చెప్పబోయే కథ శ్రీవల్లి కథ. నాలుగు భాగాలుగా చెప్తున్నాము. మూడవ భాగం ప్రారంభం చేస్తున్నాము. ఈ కథ చెప్పేవారు శ్రీ బొప్పనపల్లి రాజయ్య ఒగ్గుకల బృందము. ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు, కొండి భీమయ్య, డోలు జుంజి అంజన్న, తాళము అవరగొండ అజయ్. రామ రామ కోదండ రఘురామ. అయ్యో స్వామి రామాను రామ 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 రామ.
రామ
అరే స్వామి రామాను రామ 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 రామ.
రామ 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 రామ
ఏయ్ రాజులమ్మనే రాణా బెడి రామ రామ.
రామ రామ రామ
అరే రాజులమ్మనే రాణా బెడి రామ రామ.
రాజులమలే రామ రామ రామ.
అలలలలలలల నాయికాన వందనైనా రాజే శుభశీల మహారాజు. అయ్యో ఏనాడు చూసిన భార్యని ఎప్పుడు కాట్లదానం చేసిండో ఆ రాజు శుభశీల మహారాజు.
అవును.
అయ్యో భార్యను ఏనాడు చూసిన చిన్న కొడుకు శ్రీమంత మహారాజు అడ్డమాపు కట్టుకొని కాట్లదానం ఎప్పుడు చేసుకున్నాడు.
ఆ
అన్నదానం చేసినప్పుడు నాయన రాజా శుభశీల మహారాజు భార్య పేరు మీద సుట్టి చుట్టంటే పదకొండు రోజులు సుట్టి పట్టినాడు. ఆ పదకొండు రోజులు సుట్టి పట్టి పదకొండు రోజుల నాడు ఏనాడు చూసిన భార్య పేరు మీద ఆడిచ్చే అడగలు ఆడిపించాడు, పాడించే పాడగల వాడిపించాడు.
ఆ
అయ్యో పదకొండు రోజులు ఎప్పుడు గడిచిపోయినాయో పదకొండు రోజులు తెల్లారి పన్నెండు రోజు నాడు ఆ పన్నెండు రోజు నాడు వచ్చిన చుట్టాలు బంధువులందరూ ఎవరింటికి వారు వెళ్ళిపోతారు.
ఆ
అయ్యో ఎవరింటికి వారు వెళ్ళిపోతాంటే ఏడేడు మిద్దెల లెక్కలు ఏడు మిద్దెలు ఎవరి మిగులుతారు ఏనాడు రాజు శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగాళ్ళు మిగులుతున్నారు. ఆ నెల రోజుల పిల్లగాళ్ళు కొడుకు శ్రీమంత మహారాజు, బిడ్డ శ్రీవల్లి, రాజు శుభశీల మహారాజు ముగ్గురే మిగిలిండ్రు.
అవును.
ఆ రాజు శుభశీల మహారాజు ఏడేడు మిద్దెల కలి ఏడు మిద్దెల్ల ఏడు తిరిగిన కానీ సుభద్రదేవి మాట్లాడినట్టే సుభద్రదేవి పిలిచినట్టే వినబడుతుంది.
అవును.
అయ్యో ఆ పొత్తుల్లో ఉన్న పిల్లగాళ్ళు అయినా కానీ ఆ పొత్తుల్లో ఉన్న పిల్లగాళ్ళు ఏనాడు చూసినా ఆ తల్లి లేనాడు పిల్లగాళ్ళు క్యావు కేవని క్యావు కూతలేస్తారు. ఆ క్యావు కూతలేయంగా రాజే శుభశీల మహారాజు ఆ కొడుకు మీద పడ్డాడు, బిడ్డ మీద పడ్డాడు. ఓ బిడ్డ శ్రీవల్లి, మీ రాధ మీద మళ్ళీ వయ్య బిడ్డో, మీ రాధ మీద దుమ్ముయ్య, మీరు పుట్టి పుట్టే ముందు ఇరవై రెండు రోజుల నాడు మీ అవ్వని మీరు దాసుకున్నారాల బిడ్డ. ఏడవాగు ఏడవాగు నాయి బిడ్డ బిడ్డ, మనకు ఎంత కట్ట వచ్చినది రామ రామ రామ.
ఏడవాకో నాయి బిడ్డ బిడ్డ
ఓ బిడ్డ శ్రీవల్లి, ఏడవోకు బిడ్డ, తుడవోకు బిడ్డ, మీ తల్లి మీకు దూరమాయ బిడ్డ, నేనెట్లా దాదుకోవాలి, నేనెట్లా పెంచుకోవాలి అవ్వా.
బిడ్డ చేతులేమో సేరులు వేసి తొడలే తొట్టాలు వేసి ఊకు పెట్టి ఉయ్యాలంట రామ రామ రామ. మిమ్ము నేను సాదుకుంటా దేవదేవా దేవా.
అయ్యో చేతులేమో సేరలు తొడలే తొట్టాలేసి ఊగు పెట్టే
తరలే తొట్టాలేసి ఉయ్యాలంట రామ రామ రామ.
నిన్ను నేను దాదుకుంటా దేవదేవా
దేవా.
అగో ఏనాడు రాసిన మహారాజు శుభశైల మహారాజు.
ఆ
అగో ఆ శుభశైల మహారాజు పిల్లగల్ల మీద వల్లుడు అరగంట సేపు కలకల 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 కన్నీరు తీసిండయ్యా.
ఆ
కలకల కలకల కన్నీరు తీసి రాజు శుభశైల మహారాజు ఏమనుకున్నాడు? అగో ఆనాడు నాయన నా భార్య చచ్చిపోయినప్పుడు రారా కొడుక, నా కొడుకు ఉమంత మహారాజా, నా కోడలు శశిరేఖ వచ్చి మీ తల్లిని ఏనాడు ధర్మంగా దానం చేసుకోమంటే నా కొడుకు ఉమంత మహారాజు నా కోడలు శశిరేఖ రాలేదు, నా భార్యను దానం చేసుకోలేదు. అగ చూసిన అందుకే అంటారు నాయన ఆడోళ్ళ నోట్లనేమో అర్థం ఆగది, మొగళ్ళ చేతులనేమో పిల్లగళ్ళు దక్కరన్నారు. నా భార్య సుభద్రదేవి ఇద్దరు పిల్లగళ్ళ కానీ భూమి మీద వేసి మరణం అయిపోయింది. ఆగో నా ఎత్తు కొడుకు మంత మహారాజు, నా కోడలు శశిరేఖ ఉన్నది. ఇప్పుడు ఇద్దరు పిల్లగళ్ళ పట్టుకపోయి నా కోడల కాళ్ళ మీద నా కొడుకు కాళ్ళ మీద వేసి నా కొడుకును నా కోడల్ని నా పిల్లగళ్ళ దాదుకోమడా మంటలా అని రాజే శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగళ్ళని ఎత్తుకొని కొడుకున్న మలుగు ఎట్లా పోతా ఉన్నాడుగా రాజు రా. ఆడికెళ్ళి రాజునైనా ఏడవోతాయున్నాడా. ఆడికెళ్ళి రాజునైనా
అడగల్లే
అరే రే కొడుకున్న మాలకైనా చేరవత్తాయున్నాడా.
రాజులైనా
కొడుకున్న మాలకైనా
చేరవత్తా ఉన్నాడా
కొడుకున్నా మలకైనా
నెల రోజుల పిల్లగాళ్ళ కొడుకు శ్రీమంత మహారాజు బిడ్డ శ్రీవల్లిని ఎత్తుకొని కొడుకున్న మాలకు చేరవచ్చ వరకల్లా నడింటి లోపల కొడుకు మంత మహారాజు కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలేసుకొని దొరల కూర్చొని ఉన్నాడే అవ్వా. ఇద్దరు పిల్లగాళ్ళను ఎత్తుకొని అయ్యో గా కొడుకు దగ్గరనే రాజు చేరా వచ్చనా, గా కొడుకు దగ్గరనే.
రాజులేరా వద్దా కొడుకు దగ్గర
అగో రాజు శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగాళ్ళను ఎత్తుకొని కొడుకే ఏనాడు మంత మహారాజు దగ్గర చేరవచ్చి అయ్యో రకల్ల కొడుక కోరక
రరగన కొడుక కుమారక
చలో రకల్ల కొడుక కోరక
రరగన
కోలగా
అని ఆరాజు శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగాళ్ళని పట్టుకొని వచ్చి అయ్యో కొడుకు కాళ్ళ మీద కూడా వేసినాడా.
కొడుకు కాళ్ళ మీద కూడా
ఎదురారా
అయ్యో రాల రాల కళ్ళ కొడక నా కొడక,
రార కన్న కొడుకా నా కొడుకా,
కొడుకా నా కొడుకు
అయ్యో దాయగల్ల కళ్ళ కొడక ఉమంత రాజా, ఓ
దయగల్ల కన్న కొడుకా ఉమంతరాజా,
రాజా
కొడక ఉమంత రాజా, మన రాత మీద మల్లు వయ్య కొడక, మన రాత మీద దుమ్ము వయ్య కొడక, నీ తమ్ముడు నీ చెల్లె ఉన్నది, ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టిన వాళ్ళు మీ తల్లి మరణం అయిపోయారా నా కొడక, మీ తల్లి మరణం అయిపోయింది కొడక, నేను మగబాయి అన్ని ఉన్న కొడక, నా ఎత్తు కొడుకు నువ్వు ఉన్నావు, నా ఎత్తు కోడలు శశిరేఖ ఉన్నది, అయ్యో నీ తోడ పుట్టిన చెల్లెను రా, నువ్వు చెల్లెనల్ల దాదుకోరా నా కొడక.
నీ తోడ పుట్టిన సెల్లెనురా, నువ్వు సెల్లెలల్లా దాదుకోరా నా కొడుకా.
ఓ కొడక ఉమంతరాజా, నీ తోడ పుట్టిన చెల్లెను దాదుకో, నీ తోడ పుట్టిన తమ్ముని పెంచుకోరా అయ్యా. అయ్యో సాదుకుంటే పుణ్యం ఊరా నా కొడక,
నువ్వు చదువుకుంటే మొన్న ఊరా నా కొడుకా,
అయ్యో చంపుకుంటే పాపం ఊరా నా కొడక,
అయ్యో చంపకుంటే బాబు ఊరా నా కొడుకా.
రారా రారా నా కొడక.
ఆ
కొడక ఉమంత మహారాజా, ఇగో ఇద్దరు పిల్లగాళ్ళ తెచ్చి నీ కాళ్ళ మీద చేసిన, నువ్వు సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం, ఇద్దరు పిల్లగాళ్ళ నువ్వు సాదుకోరా.
ఆహా
అన్నప్పుడే అటువంటి నాయన ఉమంత మహారాజు ఏమంటా ఉన్నాడమ్మా. ఆయన ఆ మొగలకైనా జాలి కలుగుతుందట.
అవును
అరే రే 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 రే
చూసినవా మా కన్నా తండ్రి ఆయన మా తమ్ముడు చెల్లిని పట్టుకుని వచ్చినా అని
ఆ
ఆ అయ్యపేటికి నాలుగు అడుగులు నడిచిండట.
అరే రే రే రే
ఆ నాలుగు అడుగులు నడిచే వారికల్లా ఎవరి కళ్ళ చూస్తూ ఉన్నారే అమ్మ.
ఆ
కోడలు ఏనాడు శశిరేఖ కళ్ళ చూసినా అది
ఏ
ఆ శశిరేఖ కళ్ళ చూసి ఏమనుకుంటుందంటే, చూసినవా ఈయన కూడా వాళ్ళ మాట వింటే నా మాట వినడు.
ఆ ఆ
రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ నాథ,
రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాథ,
నాదా మీ ఎవగోసుడాయి. మరి అరవై ఏళ్ళు వచ్చినాక పిలగల్ల కానీ నాయన మరి ఆడవారి నాయన మరి పిలగల్ల వాటి మన సాధులు మన ఎవరమయ్యా,
ఆ
మనం కని పెంచే ఎల్లనాదా ఓ నాదా,
అయ్యా కనిపించి ఎల్లగా ఓ నాదా.
మన కని పెంచే ఎల్లనాదా ఓ నాదా,
మనం కనిపించే ఎల్లనాదా ఓ నాథ,
కనిపెంచే ఎల్ల లోపల మనము మీ తమ్ముని మీ చెల్లిని ఎత్తుకొని చూస్తున్నా ఈ పది లోకులు ఏమనుకోవాలి నాదా,
ఆ
మీ అయ్య ముఖం చూడరాదు ఓ నాయనా.
అయ్యో అయ్యో ముఖం చూడరాదే ఓ నాయనా.
పాపకారి మీ తల్లి నాయన ఈ పోరగల్ల మంచులు అయితే మీ తల్లి ఎట్లా మండమైపోయినా ఈ పోరగల్ల సేకరే మీ తల్లి మండమైందయ్యా.
ఆ
అయ్యా నువ్వు పోవద్దు, నువ్వు పోకు, మీ నాయనకే పోకు.
మరి అయ్యయ్య నాయన భార్య శశిరేఖ మాట ఏనాడు సుమంత మహారాజు ఏమిటే బావా నువ్వన్న మాట నిజమే ఉంది బావా వినవా, ఎందుకంటే మనం ఎత్తుకోని నాయన మనకనే టైం లోపల ఏనాడు పిల్లగల్లగన్నది మా ఆయన ఇప్పుడే వెళ్ళిపోతున్నా సుమంత మహారాజు. అయ్యో తండ్రి పేరుకి వచ్చినాడే ఓ దేవుడు,
తండ్రి బయటకు వచ్చినాడే ఓ దేవుడా,
అయ్యా తల్లి వేడికచ్చినాడే ఓ దేవుడు.
అగో తండ్రి బయటకు వచ్చినాడే ఓ దేవుడా.
అయ్యా తండ్రి కళ్ళ దోసేవో నాయనా.
అగో తండ్రి నల్ల కళ్ళ చూసే ఓ నాయనా.
అయ్యా ఎవరు నాయనా రావో నాయనో.
అయ్యో ఏమి రోజు నాయనా రా ఓ నాయనా.
ఓరే పాపగారి నాయనా రావో నాయనో.
అయ్యో బాబగారు నాయనా రా ఓ నాయనా.
ఏమిరా నాయనా నా తల్లి సత్యవంతురాలు ప్రాణాలు వేరే అన్నవా. మేం కంటే ఎత్తుకునే వయసు లోపల నాయనా మీరు కానీ నా చేతిలో పెడతాను నాయనా. అయ్య పాపగారి పోరగల్లే ఓ నాయనో.
ఎల్లు బాబగారి పోరగల్లే ఓ నాయనా.
అయ్యా పాపగారి పోరగల్లే ఓ నాయనో.
ఎల్లు బాబగారి పోరగల్లే ఓ నాయనా.
ఏమిరా నాయనా పాపగారి పోరగల్ల ముఖం చూడరాదు నాయనా. మరి పిల్లగల్ల కన్నారు నాయనా. మా తల్లి గట్ట మానవ లేకబాయ్ నీ గట్ట మానవ లేకబాయే.
ఏ
అయ్యా ఇంత వయసులో నాయనా మీరు పిల్లగల్లగానే తెల్లవో నాయనా. తల్లి ఎల్లు ఎల్లు కలవలల్లో ఓ నాయనో.
నువ్వు ఎల్లు ఎల్లు గలవలెల్లో ఓ నాయనా.
తల్లి ఎల్లు ఎల్లు కలవలల్లే ఓ నాయనో.
నువ్వు ఎల్లు ఎల్లు గలవలెల్లే ఓ నాయనా.
అయ్యా కలవలెల్లి మాటలాడే ఓ నాయనా.
నువ్వు గలవలెల్లే మాటలాడే ఓ నాయనా.
అయ్యో రావు రోరి కన్న కొడక కోమారక,
అయ్యో రామురోరి కన్న కొడుక కుమారక,
నువ్వు ఎంత మాట పలికినావు నా కొడక.
నువ్వు ఎంత మాట వలికి రావు నా కొడుక.
ఏమిరా కొడక ఉమంతరాజా, మేము కంటే మీరు ఎత్తుకునే వయసు లోపల నానా మీరు కన్నరు నానా, పాపకారి పోరగాళ్ళు నానా, ఆ పోరగాళ్ళు పుట్టిన వల్ల మన అవ్వ చచ్చిపోయింది నానా. ఎల్లు ఎల్లు నానా ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళు అంటాండే అవ్వ. అవ్వ బయటికెళ్ళి వనంగా రాజు శుభశీల మహారాజు కళ్ళ చూసి ఏమంటాడు? అయ్యో రార రార కన్న కొడక నా కొడక,
రార రార కన్న కొడుక నా కొడుక,
అయ్యో రార రార కన్న కొడక నా కొడక,
రార రార కన్న కొడుక నా కొడుక,
నీ తోడ పుట్టిన సెల్లరా నా కొడక.
నీ తోడ ఉన్న తల్లిరా నా కొడుక.
తెల్లరా నా కొడుకో.
కొడక ఉమంతరాజా, తోడ పుట్టిన సెల్లంటే చూసినవా? అయ్యో ఏడాదికి ఒక్కసారి నా కొడక,
ఏడాదికొక్కసారి నా కొడుక.
అయ్యో రాగిట్ల పండుగ అత్తే నా కొడక.
అయ్యో రాకెట్లో పండుగ నా కొడుక.
కొడక ఏడాదికి ఒక్కసారి కొడక రాకిట్ల పండుగ అత్తే దక్కన రాజ్యాల ఉన్న ఆడిబిడ్డలు ఏ రాజ్యాల ఉన్న ఏ దేశాల ఉన్నా మరి అమ్మగారింటికి వచ్చి అన్నగాళ్ళకు రాగిడి కట్టి నోట చక్కెర వస్తుందిరా నా కొడక. నీ తోడ పుట్టిన తమ్ముడు రా నా కొడక.
అయ్యో తోడ ఉన్న తమ్ముడు రా నా కొడుక.
ఏమిరా కొడక, ఎనభై ఆవిడ వేనగాని ఎన్నగల రాదు, తొంభై ఆవిడ వేనగాని తోడ పుట్టిన తోడు దొరకదురా నా కొడక. కొడక ఉమంతరాజా, కొడక ఉమంతరాజా, ఏనాడు చూసినవా మీ తల్లి నీకు తోడ పుట్టిన వాళ్ళు ఉండాలని సావు కప్పుకొని సంతానం ఒకటి కట్టుకున్నది.
అటువంటి మాటలు మాట్లాడుతాంటే
అగో నీ తోడ పుట్టిన సెల్లె నీ సెల్లె శ్రీవల్లి, నీ తోడ పుట్టిన తమ్ముడు నీ తమ్ముడు శ్రీమంత మహారాజు సాదుకోరా.
మరి అయ్యయ్య నాయన కన్న కొడుకుతోని కాపకరం వలకంగా భార్య శశిరేఖ కళ్ళ చూసింది.
అయ్యయ్యో ఓ నాద అట్లగా గునగాని మళ్ళా పాపగారి మగ మనం చూడరాదు నాదా. అగో కాలుతోని దాన్ని కాలు మెడల మీద కట్టబెట్టి ఊళ్ళలో దొబ్బయ్యా. వాళ్ళు ఎటన్నా పోని, ఏ ఊరికన్నా పోని, ఏ పల్లె కన్నా పోని, ఏ గోదట్ల పోని, ఈ మెడల మీద కట్టబెట్టి ఊళ్ళో దోపి రాపో.
మరి అయ్యయ్య నాయన మంత మహారాజు భార్య మాట భార్య పట్టుకున్నాడు. మనసు మాట భార్య ఏనాడు పారి పట్టుకున్నాడే. మరి ఒకరింటి బిడ్డగాడు నాయన శశిరేఖ ఏమంట ఉన్నది, మామ శుభశీల రాజా మేము కంటే ఎత్తుకున్న వయసు లోపల మీరు కానీ మా చేతులు పెడతాను మామ. నువ్వు ఎల్లి ఎల్లో కలవాలెల్లో రామ రామ,
ఎల్లు కలవాలెల్లో రామ రామ,
ఎల్లి ఎల్లో కలవాలెల్లో రామ రామ,
ఎల్లు ఎల్లు కలవాలెల్లో రామ రామ,
నువ్వు ఆ కలవలెల్లే మాడాలాలు రామ రామ.
కలవలెల్లి మాట్లాడు రామ రామ.
ఏమిరా మామ శుభశీల రాజా, ఎవరి కన్నవో ఎవరి పిన్నవో మామ, మా చేతులు పెడతాను మావయ్య, మేము చదువుకోమన్నారు మావయ్య.
ఆడవిల్ల శశిరేఖ కదరా నాయనా. ఆడవిల్ల శశిరేఖ ఏమన్నది, ఏమిరా మామ, ఎవరి గండం మామ, ఎవరి పిండము మామ, ఇద్దరు పోరాళ్ళు పుట్టిల్లు మా బంగారం అసంటి మా అత్త మరణం అయిపోయిందే మామయ్య. అగో బంగారం అసంటి మా అత్త మరణం అయిపోయింది మామ. పిరగళ్ళు చూసిన పాపగారు ఇద్దరు పిల్లగాళ్ళను పట్టుకుపోయిన ఆయన ఏ బాయిలల్ల వారేసి ఏ సెట్టు కన్నా ఉరి పెట్టి మా అత్త కళ్ళ కడ పిల్లగాళ్ళ బొంద పెట్టేది నిన్ను బంగారం వల్ల దాదుకుంటామన్నది ఆడవిల్ల శశిరేఖ. ఆ పాపగారి పోరాలను పట్టుకుపోయి ఎక్కడన్నా చంపచ్చినట్టయితే నిన్ను బంగారం వల్ల దాదుకుంటావు మామ, పిల్లగాళ్ళని ఎక్కడన్నా వారేసి రమ్మన్నప్పుడు రాజు శుభశీల రాజురా నాయనా. రాజే శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగళ్ళ కళ్ళ చూసిండు. అయ్యో ఓ బిడ్డ శ్రీవల్లి, ఏమిరా కొడక శ్రీమంత మహారాజా, మీ రాధ మీద మన్ను వయ్య బిడ్డో, మీ రాధ మీద దుమ్ము వయ్య బిడ్డ. చిన్ననాడు మీ అవ్వ దూరం అయిందంటే మీరు పుట్టి పుట్ట ముందు మీ అన్నగానికి మీ అదినకు మీరు పగైపోతురానే నా బిడ్డ అని ఆ రాజు శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకొని ఆ లోయిళ్లకు చేరవచ్చి ఏమనుకున్నాడు, అరరయ్యల్ల ఈ రోజు చూసిన నా కోడలు శశిరేఖ ఏమన్నది, మామా శుభశీల రాజా ఇద్దరు పిల్లగాళ్ళను చంపించినట్టు ఇది నిన్ను నేను సాదుకుంటానన్నది. రేపు రేపటి కల్లా నేను లేని ఏళ్ళ లోపల నా పిల్లగాళ్ళకు మందో మాకు పెట్టి నా పిల్లగాళ్ళు నా కోడలు చంపితే నా భార్య కళ్ళ కడుపు గండి వద్దే అవ్వా.
ఇక నేను లోగిళ్ళల్లో ఉండా, నేను ఇంటి లోపల ఉండా, ఊరి లోపల అడుక్కోనన్న బతుకుతే కానీ ఇంటి లోపల ఉండనా అని రాజే శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకొని కలకల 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 కన్నీరు తీసుకుంటే ఎక్కడ చేరవచ్చిన నడువుల్లో ఉన్నది ఈ వల్ల గుడి కాడికి వచ్చిండు. ఆ నడువుల్లో ఉన్న ఈ వల్ల గుడి కాడికి వత్తంటే ఊళ్ళో ఉన్న ప్రజవారందరూ రాజుతో పాటుగా వస్తాను. అయ్యవో రాజవర్యా, నువ్వు ఏనాడు గుడి లోపల నువ్వెందుకుంటావయ్యా, మా ఇళ్ళకు రా అంటే మా ఇళ్ళకు రా అంటాను. మా ఇళ్ళకు రా అంటే మా ఇళ్ళకు రమ్మంటే రాజు శుభశీల మహారాజు ఏమన్నాడు, అయ్యలారా ఓ కొడుకులారా, మరి మీ ఇళ్ళకి రమ్మంటాను కానీ ఎందుకు అందుకే అందరూ చూసినాం, ఒక రోజు చుట్టం, రెండో రోజు చుట్టం, మూడో రోజు మురికి చుట్టం అంటారు. ఏమిరా కొడుకులారా, నేను మీ ఇళ్ళకు నేను రాను కొడుకులారా, ఆ సిప్పకల ముద్ద పట్టుకొని మీ ఇంటి లోపలికి వచ్చి నేను ఆడుకుంటున్నా, ఆడుకున్న వాళ్ళు నాకు దానం చేస్తే నాకు అదే బంగారం అన్నాడు. బంగారం అని చెప్పి ఏనాడు పాడబడ్డ గుల్ల మరి ఈరణ వల్ల గుడికాడ రాజు శుభశీల మహారాజు సాకలో ఇంటి వెంట పొత్తి పెగులు తెచ్చి పిల్లగాళ్ళకు పడతాడు. మహారాజు శుభశీల మహారాజు పిల్లగాళ్ళతోనే నా బతుకు నాతోనే నా పిల్లగాళ్ళ బతుకని చెప్పి మరి సిప్పకల ముద్ద పట్టుకొని ఎంతటి వాడికి ఎంతటి గది వచ్చింది అయ్యా, ఎంత దండి రాజు చూసినావా ఇళ్ళ పొంటి అడుక్కుంటూ ఉన్నాడు. అందుకే అంటారు అయ్యా రాజే కింకరుడు అయితాడు, కింకరుడే రాజు అవుతాడు, ఉన్ననాడు మురువరాదు, లేని రోజు ఏ మానవుడు ఏడవరాదు అంటారయ్యా. రాజు శుభశీల మహారాజు సిప్ప కళముద్ద పట్టుకొని శుభశీల పట్నం లోపల అయ్యో రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘు
రామదేవా
అరే రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘు రామదేవా
అరే గంధదండిగా రాజుకైనా
రామ రామ రఘు రామ దేవో
అయ్యో ఎంత కట్టం రాజు కచ్చినారా,
రామ రామ రఘు
రఘు రామదేవా
రాజు వాడ వాడ రాజు తిరగబట్టే,
రామ రామ రఘు రామదేవా
అరే ఇల్లు ఇల్లు రాజు తిరగబట్టే,
రామ రామ రఘు రామదేవా
అరే కలిగినింటి ఓ తల్లులారా,
రామ రామ రఘు
రఘు రామదేవా
నాకు కంకెడన్నం నాకు ఎయ్యరారా
రామ రామ రఘు
రఘు రామదేవా.
అని రాజు శుభశీలపట్నం లోపల తిరుగుతుంటే పాపం అని ఓ తల్లి అన్నం ఎత్తంది, పాపం అని ఓ తల్లి పాలు పోతుంది, పాపం అని ఓ తల్లి అంబలు పోతా ఉన్నదే అవ్వా.
ఆ
అవి అంబలు పోతుంటే మహారాజు శుభశీల మహారాజు అవి అన్నం అడుక్కొని అత్తండు మహారాజు తింటాడు, పాలు పట్టుకొని వచ్చి ఏనాడు పిల్లగాళ్ళకు చూసిన దూదిల పాలు కలిపి దూదితో పాలు పెడుతూ ఉన్నాడు పిల్లగాళ్ళు.
ఆ ఆ
అవి దూది పాలు పెడతాంటే ఏనాడు దూది పాలు తాకుండా పిల్లగాళ్ళు ఈ వల్ల గుడి కాడా వాళ్ళు పచ్చిపాలు వాళ్ళు తాగినారా, పాగులాని వారు పెరుగుతారా, పచ్చిపాలు వాళ్ళు తాగుతారా,
రామ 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 రాఘవ రామన రామో రాముడో
రావణ రామ
వాళ్ళు ఉడుకు పాలు వాళ్ళు తాగుతారా, ఉరుకులాని వాళ్ళు పెరుగుతారా, రాముడా రావణ రామ.
రామ రామ రామ
అన్న రామ రాఘవ రామయ్య రామో రాముడో రావణ రామ
అరే రే తిన్న పిల్లవన్ను ఊరుకులాడి పెరుగుతారా రాముడా రామన రామ.
అల్లో ఒగ్గుదిన్న పిల్లగల్లో ఉరుకులాడే పెరుగుతారే రాముడో రామ
పిల్లవల్లో ఉరుకుల పెరుగుదారు రావణ రామ
పిల్లగాళ్ళు నాయన అందుకే అంటారు నాయన, ఆయన మనిషి అవుతాడు కానీ జరగబోయే కాలం ఆగుతుందా? మూడు వందల అరవై ఐదు రోజులంటే ఈ ఏడాది పిల్లవాళ్ళు వాళ్ళు పెరుగుతున్నారమ్మా రాముడా రామన రామ.
రాముడో రామ రాఘవ రామ
అన్న రామ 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 రామో రాముడో రామన్న రామ.
ఏడాది పిల్లగాళ్ళు గంగల పిల్లగాళ్ళు తప్ప తప్ప అడుగులేసి తలుపు గొల్లల్లో అందుకొని వచ్చి రాని మాటలు అమ్మా నాన్న అని పిలుస్తా ఉన్నారయ్యా. అందుకే అంటారు నాయన ఉడికి ఉడకని కూర కమ్మగతాడ పేరు పేరు అనుసల్ల కమ్మ ఉంటుందట. అచ్చిరాని మాటలు అమ్మా నాన్న అని పిలిస్తే పిలుపుకెంతో శృంగారం అన్నారయ్యా. ఒకటున్న ఒకటి రెండేళ్ల పిల్లగాళ్ళు, రెండున్న రెండు నాలుగు, నాలుగున్న ఒకటి ఐదేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారే. గాయి రణమల్ల గుడి కాడ రాజేశుభశీల మహారాజు పిల్లగాళ్ళను పెంచి పెద్ద చేస్తంటే ఐదేళ్ల పిల్లగాళ్ళు ఎప్పుడు పెరిగిందో, ఐదేళ్ల పిల్లగాళ్ళు పెరగంగా నాయన రాజు శుభశీల మహారాజు కళ్ళ చూసిన నా కొడుకు శ్రీమంత మహారాజు, నా బిడ్డ శ్రీవల్లి ఐదేళ్ల పిల్లగాళ్ళు పెరిగిళ్ళు. ఐదేళ్ల పిల్లగాళ్ళు అంటే చూసినవా మరి పిల్లగాళ్ళు చదువులు చదవాలి, భారత భాగవతాలు వేద పురాణాలు నేర్చుకోవాలి. చదువు రాని వాడు గడ్డి తినే పశువుతోని సమానం అంటారు. చదివే మనిషికి మూడో కళ్ళు అంటారు అయ్యా. నా పిల్లగాళ్ళకు చదువు రావాలని చెప్పి ఆడవిల్ల మరి ఏనాడు చూసిన రాజు శుభశీల మహారాజు ఇద్దరు పిల్లగాళ్ళని పట్టుకొని ఎప్పుడైతే ఉసుకోలు బల్లపేటకి వెళ్ళిపోయిండో, ఉసుకోలు బల్లల్లో పిల్లగాళ్ళు చేసినప్పుడు పిల్లగాళ్ళు భారత భాగవతాలు వేద పురాణాలు నేర్చుకుంటాను. పిల్లగాళ్ళు చదువుకుంటే ఏనాడు బడి లోపల ఉండని కానీ ఏడేడు మిద్దల్లా కలియేడు మిద్దల కాదు, కలియేడు మిద్దల్లా అడవిలో శశిరేఖ ఏమనుకున్నది, అయ్యయ్యో నా మామ అయితే వెళ్ళిపోయిండు, మా మామ ఏల రాజ్యం ఎవరు ఏలాలే, నా భర్త ఉమంత మహారాజు రాజ్యం ఏలాలే దేశం ఏలాలే, నా భర్తతో చెప్పి నా భర్తను తోలుతానా అని ఎప్పుడైతే నాయనా భర్త ఉమంత మహారాజుతో చెప్పిందో రాజ కచేరికి ఎప్పుడు తోలిందో, ఆ రాజ కచేరి తోలినప్పుడు రాయపోసాని ఎప్పుడైతే కచేరి బయటికి వచ్చింది, కచేరి బయటికి వచ్చినప్పుడు ఏమన్నది, నాయన ఏమిరా ఓ రాజా, నీ తల్లిని నీ చచ్చిపోతే నీ తల్లికేమో నువ్వు కాటదానం చేయలేదు, నీ తండ్రినేమో ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టినవు, నువ్వేం పంచాలు తెంపుతావు, నువ్వేం రాజు అని అనరాని మాటలు రాయపోసాని ఎప్పుడు అన్నదా అన్నప్పుడు రాజు శుభశీల మహారాజు ఎప్పుడైతే బడికాడ మరి ఏనాడు ఈరాని వల్ల గుడికాడ ఉన్నాడో రాయపోసాని మాటలకు ఆగలేక తాళలేక ఉమంత మహారాజు తన భార్య శశిరేఖను ఎప్పుడు పెట్టుకొని వచ్చి, ఏమిరా నాయనా శుభశీల మహారాజా, నువ్వు ఊరి లోపల ఉండరాదు నాయనా, ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోమా అని ఊళ్ళకెళ్ళి ఇద్దరు పిల్లగాళ్ళతో పాటుగా శుభశీల మహారాజు ఎప్పుడు ఊళ్ళకెళ్ళి వెళ్ళగొట్టిండో, అయ్యో వద్దన్న పడవిలోనా ఓ దేవుడా, అయ్యో వాళ్ళు పోత ఉన్నారమ్మా నా నాయనా.
ఓ దేవుడా వాళ్ళు పోతా ఉన్నారమ్మా నారాయణ.
అయ్యో వాళ్ళు ఉన్నారమ్మా నారాయణ.
అగో అద్దోల పడవి లోపల రాజు వెళ్ళిపోతుంటే రాజు పోయే తోలపడి ఏమున్నది నాయన, పొద్దు వేల కాడ వండుకుంటారు, తెల్లారిని కాడ లేచిపోతా ఉన్నారు. అగో లేచిపోతుంటే నాయన ఆ ఇళ్ళ పొద్దు చూసిన మా శుభశీల మా రాజుకు అవసరం దగ్గర పడ్డాయి. అగో అర్ధరాత్రి ఎలా అవసరం దగ్గర పడ్డప్పుడు యమధర్మరాజు చేరవచ్చి నాగన్న వేసామంటే ఒక పాము వేసం కట్టి ఏనాడు శుభశీల మహారాజుకు అందికాటి వేసిండ్లే అవ్వా. అగో అందికాటి వేసి ఈసారి ఎప్పుడు కక్కిండో రాజు శుభశీల మహారాజుకు వచ్చేపోయే ప్రాణాలు అయితే ఉన్నాయి. అగో అర్ధరాత్రి ఎల్ల శుభశీల మహారాజుకు రోమ రోమాల ఇసాలు ఎందినాయి. అగో ఒళ్ళు పచ్చ పడ్డది, నోటి పండి నురుసు పెట్టుకుంటా అచ్చేపోయే ప్రాణాల మీద అయ్యో బిడ్డ శ్రీవల్లి రావే నా బిడ్డో,
అయ్యో బిడ్డ శ్రీవల్లి రావే నా బిడ్డ,
అయ్యో బిడ్డ శ్రీవల్లి రావే నా బిడ్డ,
నా బిడ్డ శ్రీవల్లి రావే నా బిడ్డ.
ఓ బిడ్డ శ్రీవల్లి మన రాత మీద మన్ను వయ్య బిడ్డ, మన రాత మీద దుమ్ము వయ్య, ఇయ్యల్ల ఈ రోజు నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది నా అవ్వా అని రాజు విల్ల విల్ల కొట్టుకున్న కొడుకు శ్రీమంత మహారాజు దగ్గర పిలిచిండు. కొడుక శ్రీమంత మహారాజు నాకు ప్రాణం పోతుంది కొడుక, నా జీవనం పోతుంది కొడుకో, మరి సెల్ల శ్రీవల్లి ఉంటుంది, ఆడి విల్ల ఉన్నది. అగో ఆడి పుట్టుకలు అంటే ఆగమ్మ పుట్టుకలు అన్నారు, మగ పుట్టుకలు అంటే జగ పుట్టుకలు అంటారు నా కొడుక. అగో నీ తోడ పుట్టిన సెల్ల ఉంటుంది, నా ప్రాణం పోతుంది కొడుక, నువ్వు ఆ సెల్లాను చదువుకోరా నా కొడుక,
నువ్వు సెల్లాని చదువుకోరా నా
నా కొడుకా
నువ్వు ఆ సెల్లాను పెంచుకోరా నా కొడుక,
నువ్వు సెల్లాని పెంచుకోరా నా కొడుకా.
కొడుక నా ప్రాణం పోతుందని బిడ్డ శ్రీవల్లిని తీసి కొడుకు శ్రీమంత మహారాజు చేతిలోనే పెట్టిండు నాయన. అగో శ్రీవల్లి చేతిలో పెట్టంగా ఏనాడు చూసిన రాజుకు శుభశీల మహారాజుకు వచ్చేపోయే ప్రాణాల మీద ధరణి మీద పడ్డాడు రాజురా.
అగోదని మీద పడ్డాడు హరాదిరా.
రాజు విల్ల విల్ల కొట్టుకునే ఓ దేవుడా,
అయ్యో విల్ల విల్ల కొట్టుకోనే ఓ దేవుడా.
విల్ల విల్ల కొట్టుకొని రాజు ప్రాణాలు వదులుతాండు నా. అయ్యో విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు వదలంగా ఏనాడు ఆడివిల్ల శ్రీవల్లి ఆ రాజు శుభశీల మహారాజు విల్ల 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 కొట్టుకొని ఎప్పుడు ప్రాణాలు వదిలిండో అగో ఆడవిల్ల శ్రీవల్లి రాజు శుభశీల మహారాజు కళ్ళ చూసి ఏనాడు నాయన తండ్రి మీద ఎప్పుడు పడ్డారు. ఆడవిల్ల శ్రీవల్లి కొడుకు శ్రీమంత మహారాజు తండ్రి మీద పడి అరగంట సేపు కలకల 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 కన్నీరు తీసి అగో కన్నీరు తీసి ఆయన శ్రీవల్లి ఉన్న ఆ శ్రీమంత మహారాజు మరి ఏనాడు కట్టెపుల్ల ఏరిల్లు కాట్నం పేర్సిల్లు. ఆ అద్దోన పడవిలో కట్టెపుల్ల కాట్నం పేర్చి కాట్నంలో కూడా తండ్రి శుభశీల మహారాజును వండుకోబెట్టి తండ్రి కాట్నానికి అగ్గి పెట్టిండ్రు. కొడుకు శ్రీమంత మహారాజు ఏనాడు నాయన కొడుకు శ్రీమంత మహారాజు తండ్రి కాటనానికి అగ్గి పెడతాంటే మరి అద్దోన పడివి లోపల తండ్రి కాటనం మరి కొండల ప్రమల మంటలు మండుతున్నది.
ఆ
ఆ తండ్రి కాటనం అద్దోన పడివి లోపల కాలి బూడిదైపోతున్నది.
ఆ
అయ్యలారా, మేము చెప్పేది శ్రీవల్లి కథ.
హ
నాలుగు భాగాలు చెప్తున్నాము,
ఆ
హ
మూడో భాగం మూసిందయ్యా.
ఆ
ఈ కథ చెప్పేవారు మాది శ్రీ బొప్పనపల్లి రాజయ్య ఒగ్గు కథ కళా బృందం.
హ
ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు,
హ
ఆ
కొండి భీమయ్య, డోలు జుంజి అంజన్న, తాళము అవరగొండ అజయ్.
హ హ
మాది గ్రామం వీగాము, మండలం భీమిని, జిల్లా మంచిర్యాల.
హ
స్వామి నీకు ఇదిగో మంగళం, కొమరెల్లి మల్లు దేవ నీకు ఇదిగో హారతీయా.
అమ్మా సావనే గోవిందిగో మంగళం కోరెల్లి మల్లో దేవునే గోవిందిగో వారదే.
హరే స్వామి నీకు ఇదిగో మంగళం, ఐలోని మల్లు దేవ నీకు ఇదిగో హారతీయా.
సావనే గోవిందిగో మంగళం కోరెల్లి మల్లో దేవునే గోవిందిగో వారదే.
హరే పచ్చ పచ్చ తోరణాలు మామిడాకు తోరణాలు,
పచ్చ పచ్చ తోరణాలు మామిడాకు తోరణాలు తోరణాలు
అరే పచ్చ పచ్చ తోరణాలు మామిడాకు తోరణాలు, ముత్యాల పందిరి కింద నీ ముగ్గులు వరిసినవయ్యా.
అయ్యా స్వామిని గోవిందిగో మంగళం ఐలోని మల్లో దేవుని గోవిందిగో వారదే.
హరే స్వామి నీకు ఇదిగో మంగళం, ఆ కొమరెల్లి మల్లు దేవ నీకు ఇదిగో హారతీయా.
స్వామిని గోవిందిగో మంగళం కోరెల్లి మల్లో దేవుని గోవిందిగో వారదే.
అయ్యో వారని వల్లి గురుడ వారని వల్లి, ఆ గురుడా శ్రీశైల వాస ఇదిగోని వల్లి.
ఆ వారిని వాళ్ళే గురుడ వారిని వాళ్ళే గురుడా శైల వాసని వాళ్ళే ఆరణి వాళ్ళే అయ్యో వారిని వాళ్ళే ఆరణి వాళ్ళే ఆరణి వాళ్ళే ఆరణి వాళ్ళే ఆరణి వాళ్ళే
అయ్యో పర్వతాల మల్లయ్యకు, అగో పాతల గంగమ్మ నీకు, అగో కోరవెల్లి మల్లయ్యకు, అగో కొండగట్టు అంజన్నాకు, అగో యముల వాడ రాజన్నాకు, అగో ఎల్లర పోషమ్మ నీకు. అయ్యో వారని వల్లి గురుడ వారని వల్లి, గురుడా శ్రీశైల వాస ఇదిగోని వల్లి.
ఆరణి వాళ్ళే గురుడ వారణి వాళ్ళే గురుడా శైల వాస వారణి వాళ్ళే.
ఈ కథ ఇన్న వారికి కలుగు పుణ్యాలు తొలుగు దోసలు తోమల దేవుడు తోడై ఉండు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.